సో ఫస్ట్ మీరే చాలా ఎక్సైటింగ్ గా ఉన్నారు కాబట్టి ఏదో ఫుల్ గా కాన్సన్ట్రేటెడ్ గా మీరు మొత్తం ఫిక్స్ అయ్యి మధ్యలో ఏదో లిక్విడ్ కూడా తాగొచ్చినట్టున్నారు కాబట్టి, liquid means water, only water. So ముందు mahesh achanta గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
నా ఎన నా ఎనర్జీ అలాంటిది. నువ్వు ఈ లోపు ఏదేదో పెట్టేసావమ్మా, ఇప్పుడు నిజంగా బ్యాడ్గా అనుకుంటారు మళ్ళీ.
లేదు sir, water sir, water.
స్టేజ్ని అలంకరించిన సెట్టింగ్ వాళ్ళకి, స్టేజ్ కింద ఉన్న ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ, ఇక్కడ ఉన్న ప్రతి డిపార్ట్మెంట్కి, అండ్ బయట చాలామంది జనం నా మీద వచ్చి పడుతుంటే ఆపిన మా బాడీ గార్డ్స్కి అందరికీ పేరు పేరున thank you so much.
Sir ఇంకెవరు ఉన్నారా అంటే ఇక్కడ ఊడ్చే వాళ్ళు, తుడిచే వాళ్ళు?
And and ఆఫీస్ బాయ్లకి మొత్తం ఎవరు స్వీపర్సా స్వీపర్స్కి అందరికీ పేరు పేరున thank you so much. ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలి, ఎందుకంటే ప్రొడ్యూసర్ గారికి మనం అంటే చాలా అభిమానం, మనం అంటే సినిమా అంటే అభిమానం, సినిమాలో ఉన్న వాళ్ళు అన్న అభిమానం. ఇంకోటి ఏంటంటే ఫ్యాషన్ డిజైనర్స్ అంటే మీ గురించే ఈ సినిమా. నేను అన్నా ఎందుకు తీయకూడదు fashion designers
sir sir director Gauri గారు సార్ అక్కడ.
కాదు. ఒకసారి ఒక ఫ్యాషన్ డిజైనర్ వచ్చి నన్ను బయోపిక్ అని అడిగాడు. భయ్య మీ బయోపిక్ ఎందుకు తీయకూడదని అడిగాను నేను. అప్పుడు వెంటనే యలమంచిలి మన ప్రొడ్యూసర్ గారు వెంటనే మన మేడం గారికి డైరెక్టర్ గారికి కాల్ చేసి మీరు సినిమా చేస్తారా లేదా అని అడిగారు. వెంటనే ఇలా ఫ్యాషన్ డిజైనర్ బయోపిక్ వచ్చింది. నాదైతే కాదు, కుర్రోళ్ళు మంది అంటున్నారు, కానీ మా ఫ్రెండ్ ఉన్నాడు ఫ్యాషన్ డిజైనర్ ఒకడు, వాడు బయోపిక్ అనుకుని చూస్తాను నేను. మీరు కూడా మీ బయోపిక్ అనుకుని చూడండి. మీకు ఏమన్నా everybody have talent but somebody's bring out the talent, they reach their goals. నాకు తెలిసి ప్రతి వాళ్ళలోని టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని ఎవడైతే బయటికి తీసుకొస్తాడో ఆడు మంచి స్థాయికి వెళ్తాడు. మీరు మీ ఫ్యాషన్ డిజైనింగ్ టాలెంట్ని బయటికి తీసుకొచ్చి మన రాహుల్ సిప్లిగంజానికి, మన హీరో గారికి, వీళ్ళందరికీ డిజైన్ చేసి వాళ్ళ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సినిమా చూడండి, mahesh achanta యాక్టర్ అని ఉంటుంది, విత్ మహేంద్ర ట్రాక్టర్ అని ఉంటుంది. అవకాశం ఉంటే ట్యాగ్ చేయండి, లేకపోతే రిపోర్ట్ కొట్టండి. Okay, thank you.